క్వింటా లక్ష రూపాయలు ఏదైనా ఒక వ్యవసాయ ఉత్పత్తికి ధర ఉందా అంటే ఉంది, ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా ప్రధాన పంట కంటే కొసురు పంట అధికంగా ఆదాయం వస్తూ ఉందంటే
అంతటి విశేషాలు ఉన్న పంట గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం.
అలా కూడా ఉంది.
కోకో కేక దిగుబడి ఘనం, రైతుకి అదనం. కొబ్బరి ఆయిల్ పామ్లో అంతర్ పంటగా సాగు, ఎకరాకు మూడు లక్షల అదనపు ఆదాయం. ప్రస్తుతం క్వింటా గింజ డెబ్బై వేలు, లక్ష దాటుతుందన్న రైతులు. జిల్లాలో పదమూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాల్లో సాగు. ఇది సాక్షి తూర్పుగోదావరి జిల్లా ఎడిషన్లో సోమవారం వేశారు వార్త. వార్తలోకి వెళ్దాం. దేవరపల్లి డేట్ లైన్. చాక్లెట్లు, బేకరీల్లో తయారు చేసే కేకుల తయారీలో వాడే కోకో గింజల సాగు జిల్లాలోని రైతులకు అదనపు ఆదాయాన్ని తెచ్చిపెడతా ఉంది. మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడటం, గిట్టుబాటు ధర లభించడంతో పాటు దిగుబడులు ఆశాజనకంగా ఉండటంతో మంచి లాభాలు వస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది మండలాల్లో పదమూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాల్లో కోకోను కొబ్బరి, ఆయిల్ పామ్ తోటల్లో అంతర్ పంటగా సాగు చేస్తూ ఉన్నారు.
దిగుబడి
ధర ఆశాజనకరం. క్యాడ్బరీస్, మోర్డీ వంటి సంస్థలు రైతుల నుంచి కోకో గింజలు కొనుగోలు చేస్తుంటాయి. ఆయా సంస్థల ప్రతినిధులు రైతుల వద్దకు నేరుగా వచ్చి గింజ కొనుగోలు చేసి తీసుకెళ్తారు. ప్రస్తుతం క్వింటా కోకో గింజల ధర డెబ్బై వేలు పలుకుతా ఉంది. గింజ నాణ్యతను బట్టి ఎనభై వేల వరకు కూడా వస్తోందని రైతులు చెబుతున్నారు. గత ఏడాది క్వింటా కోకో గింజల ధర లక్షా పదివేల నుంచి లక్ష ఇరవై ఐదు వేలు పలకడంతో రైతులకు కాసుల పంట పండింది. ఆ సమయంలో అమ్ముకున్న రైతులు మంచి లాభాలు ఆర్జించారు. మే తర్వాత ధర యాభై వేలకు తగ్గినప్పటికీ రైతుకు మంచి ఆదాయమే వచ్చింది. గత ఏడాది దిగుబడులు ఎకరాకి మూడు నుంచి నాలుగు క్వింటాళ్లు కాగా ఎకరాకు సుమారు రెండు లక్షల ఆదాయం వచ్చింది. దిగుబడులు, మార్కెట్ పరిస్థితులన్నీ సానుకూలంగా ఉంటే ఎకరాకు మూడు లక్షల నుంచి మూడున్నర లక్షల వరకు అదనపు ఆదాయం వస్తోందని రైతులు ఆనందంగా చెబుతూ ఉన్నారు. ఎకరాకు ఏడు క్వింటాళ్లు. మొక్క వేసిన నాలుగో సంవత్సరం నుంచి కోకో గింజల దిగుబడి వస్తుంది. గతంలో ఈ మొక్కలను ప్రభుత్వం ఉద్యానవన శాఖ ద్వారా రాయితీపై సరఫరా చేసేది. కొంతకాలం రైతులు నేరుగా కొనుగోలు చేసి తోటల్లో వేస్తున్నారు. కొబ్బరిలో ఎకరాకి నూట అరవై, ఆయిల్ పామ్ తోటల్లో నూట ఇరవై మొక్కలు వేస్తారు. మొక్క ఖరీదు పన్నెండున్నర రూపాయిగా ఉంది. బొమ్మూరులోని నర్సరీ నుంచి ఈ మొక్కలు కొనుగోలు చేస్తున్నారు. మొక్కలు వేసిన తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల పాటు దిగుబడి వస్తోందని రైతులు చెప్పారు. అంతర్ పంటగా సాగు చేస్తున్న కోకో ద్వారా ఎకరాకు గరిష్టంగా ఆరు నుంచి ఏడు క్వింటాళ్ల గింజ దిగుబడి సాధిస్తున్నారు.
ఈ ఏడాది రబీలో ఎకరాకు మూడు నుంచి నాలుగు క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. ఫిబ్రవరి నుంచి మే నెల వరకు అధిక దిగుబడులు వస్తాయి. ఆ కాలంలో ఎకరాకు ఆరేడు క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. ప్రధాన పంటలైన కొబ్బరి, ఆయిల్ పామ్ కంటే అంతర పంటగా వేసిన కోకో ద్వారా రైతులు ఎక్కువ ఆదాయం సంపాదిస్తూ ఉన్నారు. ఎకరాకు నాలుగు లక్షల ఆదాయం అంటున్నారు బి సుజాత కుమారి, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి, రాజమహేంద్రవరం. కొబ్బరి, ఆయిల్ పామ్ తోటల్లో రైతులు అంతర పంటగా కోకో సాగు చేసి మంచి అదనపు ఆదాయం పొందుతున్నారు. ఎకరాకు సుమారు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రాబడి వస్తుంది. కొవ్వూరు డివిజన్లోని చాగల్లు, దేవరపల్లి, నల్లజర్ల, నిడదవోలు మండలాల్లో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. రబీలో బొక్క తోటలు వేశారు. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వరకు దిగుబడి వస్తుంది. ప్రస్తుతం కిలో గింజల ధర ఆరు వందల యాభై నుంచి ఏడు వందలు పలుకుతా ఉంది. లాభదాయకం అంటున్నారు యలమాటి భాస్కర్ రావు, దేవరపల్లి. కొబ్బరి, ఆయిల్ పామ్ తోటల్లో పన్నెండు ఎకరాల్లో అంతర పంటగా కోకో సాగు చేస్తున్నా. ఎకరాకు ఐదు క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. క్వింటా ధర ప్రస్తుతం డెబ్బై వేలు ఉంది. ఫిబ్రవరి నుంచి ధరలు పెరుగుతుందనే ఆశతో ఉన్నాం. క్వింటాల్ లక్ష దాటే అవకాశం ఉంది. గత ఏడాది ఏప్రిల్, మే నెలల్లో లక్ష పదిహేను వేలు ధర లభించింది. రెండు వేల ఇరవై మూడు పంట సీజన్లో ఎకరాకు ఐదు క్వింటాళ్ల దిగుబడి రాగా క్వింటా ధర ఇరవై నాలుగు వేల వరకు పలికింది. గత ఏడాది పన్నెండు ఎకరాల్లో పన్నెండు లక్షల ఆదాయం రాగా రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు వచ్చింది. దిగుబడి లేకపోయినా ధర బాగుంది. ఎప్పటి గింజలు అప్పుడే అమ్ముడుపోతూ ఉన్నాయి. ఎకరాకు పెట్టుబడి యాభై వేలు అవుతా ఉంది. మొత్తం మీద కోకో సాగు లాభసాటిగా ఉందన్నారు. దిగుబడి రాబడి దండిగా. జుజ్జరపు సతీష్ కుమార్, కురుకూరు. రెండు వేల తొమ్మిది నుంచి కొబ్బరిలో అంతర పంటగా ఐదు ఎకరాల్లో కోకో సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నా. ఎకరాకి మూడు నుంచి ఐదు క్వింటాళ్ల కోకో గింజల దిగుబడి వస్తూ ఉంది. ప్రస్తుతం ధర ఆశాజనకంగా ఉంది. గత ఏడాది ఏప్రిల్, మే నెలల్లో ఊహించని ధర లభించింది. కిలో పన్నెండు వందలకు కొనుగోలు చేశారు. క్వింటాకు లక్ష ఇరవై వేలు వచ్చింది. పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ వచ్చే పంట కోకో. ఆయిల్ పామ్ సాగు కంటే కొబ్బరి తోటలు అనుకూలంగా ఉంటుంది. దిగుబడులు ఎక్కువగా ఉంటాయి. ఆయిల్ పామ్ తోటల్లో అంతర పంటగా వేస్తే ఎకరానికి మూడు క్వింటాళ్ల దిగుబడి వస్తుండగా కొబ్బరిలో ఐదు క్వింటాళ్ల దిగుబడి వస్తూ ఉంది.